హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట గంటసమ్మలు క్లిక్ చేసి వాళ్ళనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు వీడియో అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్ లైక్ అయితే ఇవ్వట్లేదు మీరు లైక్ ఇచ్చారంటే ఎంతో సపోర్ట్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు అలాగే ఫ్రెండ్స్ ఇంక ఈరోజు వచ్చిందను తారీఖు ఈరోజు వచ్చిందను బేస్తవారము అలాగే ఇరవై ఏడో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కలకడ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్ కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు నాసకాయలు పొడికాయలు క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు మూడు వందలు నాలుగు వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి ఇంకా ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్ ఏడు వందల యాభై ఎనిమిది అయితే ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే రేటు గానీ పెరిగితే నేను తప్పకుండా మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్ మన వీడియో కనుక నచ్చితే తప్పు